అందరికీ నమస్కారం. నేను మీ Suresh Budipiti, టీమ్ లోకేష్ యువసేన, పోలవరం నియోజకవర్గం. ఈ పోలవరం నియోజకవర్గంలో గత వారం నుంచి ఒక సంచలనమైన ఆడియో లీక్ నడుస్తుంది. నేను ఒక పార్ట్ నిన్న చేయటం జరిగింది, ఈరోజు రెండో పార్ట్ చేయటం జరుగుతుంది. అదేంటంటే, మన నియోజకవర్గంలో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కొంతమంది, ఆ నలుగురు మాత్రమే, తొంభై ఆరు మంది కూడా బాగానే ఉన్నారు వందలో. ఆ నలుగురే ఈరోజు మన నియోజకవర్గంలో పూర్తిగా తెలుగుదేశం పార్టీకి నష్టం చేకూరుస్తూ ఎన్డీఏ కూటమి కూటమిలో ఈరోజు చిచ్చు రాజేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఎలాగా మనం ముందుకెళ్ళాలి, మన భవిష్యత్ ఏంటి అని ఆలోచన చేసుకున్న సమయంలో ఇటువంటి పనికిమాలిన పనులు చేయటం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈరోజు దేవినేని ఉమా గారు అలాగే కరటం రాంబాబు గారు మీ ఫోన్లో మాట్లాడి మాట్లాడించి ఆ ఆడియోని సాక్షి పేపర్కి ఇవ్వటం అనేది ఈ రాంబాబు గారికి ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరు తెలుగుదేశం పార్టీలో గత కొన్ని సంవత్సరాలుగా సీనియర్ నాయకుడిగా పనిచేయటం జరుగుతుంది. ఎంపీ దగ్గర, ఎమ్మెల్యే గారి దగ్గర, అలాగే వివిధ పెద్ద పెద్ద నాయకుల దగ్గర మీకు మంచి పేరుంది. మరి ఆ పేరుని మీరు ఒకసారి, నాకు ఇంత మంచి పేరుందే, నేను భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి ఒక కరుడు కట్టిన నాయకుడిగా ఎదుగుతున్నానే, మరి ఇటువంటి సమయంలో ఇలాంటి ఆడియో లీకులు చేయటం కరెక్టా అని ఒక్కసారి నా ఆలోచన చేసుకుని ఉంటే బాగుండేది. అంటే ఈరోజు మీరు పూర్తిగా మీరు ఏ విధంగా మారిపోయారంటే వైసీపీ కోవట్లాగా మారిపోయి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి నాయకుడు మాట్లాడుకున్న ఒక సంఘటన తీసుకొచ్చి ఈరోజు సాక్షి మీడియాకి ఇచ్చి మీరు తెలుగుదేశం పార్టీ పరువును, ఎన్డీఏ కూటమి పార్టీ పరువును పూర్తిగా దిగజార్చే విధంగా ముందుకెళ్ళటం నిజంగా ఇది చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. అంటే దీని మీద నేను చాలా సీరియస్గా చాలా గట్టిగా వీడియో చేయాలని అనుకున్నా. ఎందుకంటే ఇది కార్యకర్తలకు తెలవాలి, రాష్ట్ర స్థాయి నాయకులకు కూడా తెలవాలి. ఎందుకంటే ఈరోజు వాళ్ళిద్దరు ఏదో ఎమ్మెల్యే గారు ఈ విధంగా వంద కోట్లు సంపాదించారంట కదా, యూట్యూబ్లో వస్తుంది, ఏంటి మీ ఎమ్మెల్యే ఈ విధంగా ముందుకెళ్తున్నాడని కరటం రాంబాబు గారిని దేవినేని ఉమా గారు అడిగినప్పుడు ఆయన అందరు అలాగే ఉన్నారండి, యూట్యూబ్ వాళ్ళు కూడా అడ్డగోలుగా వే వేస్తూ ఉంటారు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు, మేము కూడా చెప్పాము అలాంటివి ఉంటే ఖండించండి, ముందుకెళ్దాం, మనం కూడా గట్టిగా పనిచేద్దాం, మీరు కూడా ఎక్కడైనా ఏదైనా తప్పు జరిగితే ఆ తప్పుల్ని మీరు సరిదిద్దుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది అనేది ఆయన లాంగ్వేజ్లో ఆయన చెప్తే దాన్ని కూడా వక్రీకరిస్తూ ఈరోజు ఏదో చిర్రి బాలరాజు గారు వంద కోట్లు సంపాదించారని చెప్పేసి మరి వీళ్ళు మాట్లాడుకోవడం ఎంత హాస్యాస్పదం ఒకసారి ఆలోచన చేసుకున్నాను. అంటే గతంలో మన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు, రాష్ట్రంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు పనిచేయడం జరుగుతుంది. ఒక్క వన్ ఇయర్లో వంద కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు, ఒకసారి ఆలోచన చేసుకోండి అంటున్నా నేను. వంద కోట్లు ఒక్క వన్ ఇయర్లో ఒక ఎమ్మెల్యే సంపాదిస్తే నిజంగా అది ఏ విధంగా ఈరోజు మన భారతదేశానికి కావచ్చు, మన రాష్ట్రానికి కావచ్చు ఎంత పెద్ద చెడ్డ పేరు తీసుకొస్తుందో, రాజకీయంగా ఎన్ని పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో ఒకసారి ఆలోచన చేసుకోండి.
మరి లేనిపోని ఆరోపణలు సృష్టిస్తూ తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి మీరు చిచ్చు పెట్టాలని ఏ విధంగా ఆలోచన చేసుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు. నిజంగా మీరు ఇన్ని సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేశారా అనే ఆలోచన ఒకసారి నాకు కలుగుతుంది. నీతి నిజాయితీతో పార్టీ కోసం ప్రాణం పెట్టి పనిచేసిన ఎంతో మంది నాయకులు నేను చూశాను. ఆస్తులు పోగొట్టుకున్నారు, అంతస్తులు పోగొట్టుకున్నారు, పరువు ఆడవాళ్ళని తిట్టించుకున్నారు. కానీ ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేని పరిస్థితి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఉందంటే నిజమైన నికార్సైన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అంటే వాళ్ళు. అంటే వాళ్ళు ఈరోజు పార్టీ కోసం అండగా నిలబడబట్టే, పార్టీకి భుజం తట్టి ఈరోజు కాని కాయబట్టే ఈరోజు తెలుగుదేశం పార్టీ నూట అరవై నాలుగు సీట్లతో విజయడంకా మన రాష్ట్రంలో మోగించింది అని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతున్నా. మీలాంటి వాళ్ళు ఉండబట్టే తెలుగుదేశం పార్టీ ఆటుపోట్లు తింటూ ఈరోజు ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఓటమి పాలు చవిచూస్తుందేమో అని ఒక్కొక్కసారి నాకు ఆలోచించుకుంటేనే ఇటువంటి పరిణామాలని, అవును నిజమే, ఇలాంటి నాయకులు ఉండబట్టే తెలుగుదేశం పార్టీకి ఇలాంటి ఓటములు ఎదురవుతున్నాయి అనిపిస్తుంది. అంటే ఒక నాయకుడిగా ఈరోజు నియోజకవర్గానికి మీరు మంచి సూచనలు చేయాలి. ఎమ్మెల్యే తప్పు చేస్తే పెద్ద నాయకులు తెలియజేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎమ్మెల్యే కార్యకర్తలను పట్టించుకోవట్లేదా, మిమ్మల్ని పట్టించుకోవట్లేదా? మీరు గతంలో ఏం చేశారు ఎమ్మెల్యేకి, దాన్ని గుర్తు చేసుకుంటూ తెలుగుదేశం పార్టీలో కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఉంది. అంతేగాని మీకేదో మనసులో పెట్టుకొని మీరు మీరందరూ కలిసి ఈరోజు ఎమ్మెల్యే మీద, ఎన్డీఏ కూటమి మీద, ఎమ్మెల్యే మీద మీరు ఈ విధమైన దుష్ప్రచారం చేయటం, బురద జల్లటం అంటే చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లినట్టే. ఒకసారి ఆలోచన చేసుకోండి. గతానికి నేను వెళ్ళను. గతంలో ఎంత దుర్మార్గాలు దారుణాలు చేశారో పార్టీ గురించి మనందరికీ తెలుసు. కానీ గతం వద్దు. ఈరోజు మనం కలిసికట్టుగా పనిచేయాలి, కలిసి పనిచేయాలి. ఒక్కసారి ఎమ్మెల్యే టికెట్ ఆయనకి ఇచ్చారంటే ఐదు సంవత్సరాలు ఆయనే మనకి ఎమ్మెల్యే, మన బాస్ నియోజకవర్గానికి. అది ఎవరిని అడిగినా చెప్తారు, లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నూటికి నూరు శాతం మీ ఎమ్మెల్యే దగ్గర పని చేయించుకోండి, మీ ఎమ్మెల్యేతో మంచిగా ఉండండి అని చెప్తున్నారు తప్ప మీ ఎమ్మెల్యేతో గొడవలు పెట్టుకోండి, మీ ఎమ్మెల్యే మీద బురజాలండి, మీ ఎమ్మెల్యే మీద వీడియో లీకులు చేసి సాక్షి ఛానల్కి ఇమ్మని ఏ నాయకుడు చెప్పడు. మరి ఇటువంటి దుర్మార్గాలు చేశారంటే మీరు ఎంత దుర్మార్గులు దృష్టిలో ఒకసారి ఆలోచన చేసుకోండి. మీ భవిష్యత్తు ఏంటో ఒకసారి ఆలోచన చేసుకోండి. మీ గత జీవితం ఏంటో ఆలోచన చేసుకోండి. మీరు ఏ విధంగా తెలుగుదేశం పార్టీని అడ్డు పెట్టుకొని ఏ విధంగా ముందుకెళ్లారు, ఏ విధంగా ఎదిగారు, తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని ఏ విధంగా మీకు అండగా నిలిచింది, ఎన్ని విధాల ప్రోత్సాహాలు ఇచ్చింది, మీరు ఏం చేసినా కడుపులో పెట్టుకొని దాచుకుందో తెలుగుదేశం పార్టీకి అధినాయక అధినాయకులకు తెలుసు, మన నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు. మరి అటువంటి రాజకీయ జీవితం కలిగిన మీరు ఏ విధంగా ముందుకెళ్ళాలో ఆలోచన చేసుకోవాలి తప్ప ఇటువంటి తప్పుడు పనులు చేయటం కరెక్టా ఒకసారి ఆలోచన చేసుకోండి. అంటే మనం రాజకీయంగా ఎటుపోతున్నాం, ఏ విధంగా మనం ముందుకెళ్తున్నాం, అదే ఆలోచన చేసుకోవాలి తప్ప తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎన్డీఏ కూటమి కలిసిన తర్వాత ఎన్ని కష్టాలు ఒడిదుడుకు ఒడిదుడుకులు ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాల నుంచి ఈరోజు రాష్ట్రాన్ని కాపాడటానికి ప్రయత్నం చేశారు. ఒకసారి ఆలోచన చేసుకుంటే మంచిగుండేది. కానీ మీరు ఏమి ఆలోచన చేయకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఎట్లయినా సరే ఈరోజు బజార్కి ఈడ్చాలి అనే ఒక ఉద్దేశంతో మీరు ఆడియో లీకులు చేసి ఈరోజు ఇద్దరి నాయకుల్ని ఈరోజు మీరు కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారంటే నిజంగా మిమ్మల్ని ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఏదేమైనా సరే రానున్న రోజుల్లో మీరు ఇటువంటివి పునరావృతం కాకుండా చూసుకుంటే చాలా మంచిది. మీరు ఎంత పెద్ద నాయకులైనా, మీరు ఎంత పెద్ద హోదాలో ఉన్నా సరే ఇది పూర్తిగా తప్పు. ప్రతి కార్యకర్త కూడా దీన్ని ఖండించాలి. ఎవరు కూడా తప్పు చేస్తే దాన్ని వెనకేసుకొచ్చే కార్యక్రమం ఎవరు చేయకూడదు. తప్పు చేసే నాయకుడిని మనం పక్కన పెట్టకపోతే రానున్న రోజుల్లో మళ్ళీ మన పార్టీ, మనం, మన నియోజకవర్గం నష్టపోతుంది తప్ప ఎవరికి ఏది ఉండదు. ఏ పార్టీ ఉన్నా వాళ్ళ పనులు అవుతున్నాయి, ఏ పార్టీ అధికారంలో ఉన్నా వాళ్ళ దందా నడుస్తూనే ఉంది. కాబట్టి వాళ్ళు ఏంటో మనం అర్థం చేసుకొని ముందుకెళ్తే చాలా మంచిదని చెప్పి నేను ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ, ఇంకొకసారి ఇటువంటి కార్యక్రమాలు ఎవడైనా చేస్తే మా నియోజకవర్గంలో తాట తీయటం ఖాయం అని చెప్పి నేను హెచ్చరిక జారీ చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై లోకేష్ అన్న.